వైసీపీ శ్రేణులంతా ఒకటే, మేమంతా ఒకటే, మీ వెంటే మేమంతా. సూళ్లూరుపేట నియోజకవర్గం సూళ్లూరుపేటలో టీవీఆర్ఆర్ కళ్యాణ మండపంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సూళ్లూరుపేట, నాయుడుపేట, ఓజిలి మరియు తడా సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సభ దువ్వూరు బాలచంద్రారెడ్డి అధ్యక్షతన జరిగింది. కట్టా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర నుండి పార్టీని అంటిపెట్టుకుని ఉన్నాం, కానీ సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కొన్ని విషయాల్లో మాకు అడ్డు తగులుతూ టీడీపీ వారికి కొమ్ము కాస్తున్నారని తన ఆవేదనను వ్యక్తం చేశారు. అలాగే సూళ్లూరుపేట మున్సిపల్ చైర్మన్ శ్రీమంత్ రెడ్డి కూడా మాట్లాడారు.
ఇంకోరు చేసుకోరు, మీరు పక్కన చూస్తారని చెప్పే పరిస్థితి ఉంటే ఆ బాధ్యత అంతా కూడా ముఖ్యమంత్రి గారి మీద పెడతాను. తర్వాత ఏదైనా బాధ్యత తీసుకొని ఇక్కడ అన్ని విషయాలు చక్కబెట్టే విషయం నేనే చేస్తానని చెప్పి మీకు మనం చేస్తున్నాను. మీరు అంత దూరం రాకుండా సంజయ్ గారు మిమ్మల్ని అందరినీ కూడా పాత మిత్రుల వారే చూసుకొని మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించి ఇబ్బంది పెట్టిన ఇబ్బందిగా సహాయ సహకారాలు అందించాలా. ఓ శాసనసభ్యుడు ఒక కుటుంబానికి అంటే ఒక నియోజకవర్గం అంటే ఒక కుటుంబానికి వారి పెద్దలు, మరి ఆ శాసనసభ్యుడు ఇంట్లో ఎవరు తప్పు చేసినా వారిని దండించాలా, ఒకరిని ఎన్నికేసుకొని రాకూడదు, ఇంకొకరికి చెడ్డ జరుగుతుంది దానివల్ల. అట్లా లేకుండా మనం అందరినీ కూడా కలుపుకొని ఏదైనా పొరపక్షాలు ఉంటే ఇద్దరిని పిలిచి మాట్లాడి రాజీ తత్వంలో చేసి న్యాయం చేయాలని నేను మరీ మరీ ఆయన కోరుతున్నాను. ఎందుకంటే ఆయనకి ఎక్కువ నేను చెప్పలేను, ఎందుకంటే 2 సార్లు శాసనసభ్యుడిగా ఉన్నాడు, అనేక సందర్భాల్లో అనేక విషయాలన్నీ కూడా చూస్తుంటాడు. మరి ఇవన్నీ కూడా వారికి తెలియని కావు. మరి నేను ఒకటే మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంది, మన పార్టీ మనం గెలిపించుకోవాలా, ఆ బాధ్యత మీరు పనిచేయండి. తప్పనిసరిగా సంజయ్ గారు కూడా పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించేదే కాకుండా పూర్తి స్థాయిలో మద్దతు కూడా ఇస్తాడు. ఏదైనా ఇద్దరి మధ్య విభేదాలు ఉంటే కూర్చోబెట్టి మాట్లాడి రాజీ చేయాలి కానీ గ్రూపులు కట్టకూడదని చెప్పి ఇంతకు ముందే చెప్పాను కాబట్టి ఆ విధంగా.
అదేవిధంగా మన నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు కిలివేటి సంజీవయ్య గారు, అదేవిధంగా మన బాలచంద్రన్ గారు, ఎంఆర్సి రెడ్డి గారు, గోపాలన్న గారు, నాయుడుపేట మండల పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, తర్వాత నా మిత్రుడు భద్రుడు గారు, ఈ వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ నా నమస్సమాంజలు.
ఇచ్చటికి మా పెద్ద ఆయన వచ్చింది అందరినీ సమన్వయపరిచి ఏకతాటి మీద వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని గెలిపించాల్సిన వచ్చాడు. ఈ లోటుపాట్లున్నాయి, వీటన్నింటినీ కూడా కూర్చి సమన్వయం చేసి మన సంజయ్ గారిని గెలిపించాలన్న ఆలోచన వచ్చారు. కానీ ఆ ఉద్దేశంలో అందరూ ఉన్నారు కూడా. నేనేం చెప్పానంటే మన పార్టీ కదా, జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడు, రామచంద్రన్ గారు మన నాయకుడు. పార్టీ గెలవాలి అని అంటే ఊరికనే ఓహో ఓహో జై జగన్ అని ఏదో చెప్పి వెళ్ళడం కాదు. గతంలో లాగా సునామీ లాంటి గాలి కూడా లేదు. నా అనుభవంతో చెప్తున్నా. కొందరు మిత్రులు వెళ్ళిపోతున్నారు.
గారికి, శ్రీమంత్ రెడ్డి గారికి, మరి జగన్మోహన్ రెడ్డి గారి చేత గతంలో నియమింపబడి రెండుసార్లు శాసనసభ్యుడిగా పనిచేసి ఈరోజు మరలా కూడా 24లో మరి మన వైఎస్ఆర్సీపీ శాసనసభ్యుడిగా మనందరి ముందుకు వచ్చిన సంజీవయ్య గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు అందరికీ కూడా.
పనిచేయకుండా దూరంగా ఉండడం జరిగింది. మీలో చాలా మంది నా దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే గారు పద్ధతి బాగలేదు, మేము ఆయనతో కలిసి నడవలేము, మీరు కూడా మాకు సహకరించాలని చెప్పి నన్ను కోరినప్పుడు ఎమ్మెల్యే గారు నాతో బాగానే ఉన్నారు కాబట్టి నేను ఎమ్మెల్యే గారిని వ్యతిరేకించలేను, కానీ నేను ఎమ్మెల్యే గారికి దూరంగా న్యూట్రల్గా ఉంటాను, మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నేను కూడా ఎమ్మెల్యే గారితో న్యూట్రల్గా ఉండడం జరిగింది. ఎన్ని రోజులు కూడా టికెట్ విషయంలో అందరూ కూడా వద్దని కొంతమంది, కావాలని కొంతమంది ప్రయత్నాలు చేయడం జరిగింది. ఎట్టకేలకు పార్టీ సంజయ్ గారిని ఇక్కడ శాసనసభ్యులుగా పోటీ చేయడానికి ప్రకటించడం జరిగింది. కాబట్టి అందరం కూడా ఇక మీదట అందరం కలిసి ఎమ్మెల్యే గారితో కలిసి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఇన్ని రోజులు దూరంగా ఉన్నాం. ఈ రోజు మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే మనకి ఆయన సపోర్ట్ చేస్తారా లేదా అనే సందేహం మీకు అందరికీ ఉండడం వల్ల మన పెద్దలు రామచంద్రన్న గారిని అడగడం జరిగింది. అన్నగారు ఒకటే చెప్పారు, మీరందరూ ఒకటిగా ఉండండి, మీరందరూ ఒక దగ్గర సమావేశం అయితే నేను వచ్చి అందరితో కూడా మాట్లాడతానని చెప్పి అన్న చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడికి అన్నగారు విచ్చేయడం జరిగింది. మనమందరం మొదటి నుంచి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓదార్పు యాత్ర నుంచి కూడా పనిచేసిన వాళ్ళమే. కాకపోతే మధ్యలో కొంతమంది పార్టీ అంతకుముందు వేరే పార్టీలో ఉండి అధికారాన్ని పూర్తిగా అనుభవించి అక్కడ పూర్తిగా ఆ పార్టీలో అధికారం పోయిన తర్వాత ఈ పార్టీకి రావడం జరిగింది. వాళ్ళలో కొంతమందికి ఎమ్మెల్యే గారు ప్రయారిటీ ఇస్తున్నారని చెప్పి, మొదటి నుంచి పనిచేసిన వాళ్ళకి ప్రయారిటీ లేదని చెప్పి మీకు అందరూ కూడా కొంత కష్టం ఉండడం జరిగింది. కాబట్టి ఈరోజు అందరం మనం ఒక ఇంతకుముందు గతంలో నేను మొదటి నుంచి కూడా నేను ఒకటే అనుకున్నా, నాకు వేరే ఈ రాజకీయంలో ఈ పార్టీలో పనిచేయడానికి నాకు వేరే ఏదో నాకు లబ్ధి చేకూరాలనో నేను రాజకీయంగా ఏదో సంపాదించాలనో నేను రాజకీయంలోకి రాలేదు. రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. వచ్చిన రోజు నుంచి కూడా నేను మొదట్లోనే నిర్ణయించుకున్నా, రాజకీయ పరంగా ఏ కాంట్రాక్ట్ చేయడమో లేకపోతే ఏదైనా వర్కలు చేసి ఇందులో లబ్ధి పొందడమో మనకు అవసరం లేదు. భగవంతుడు మనకిచ్చింది మనకిచ్చాడు కాబట్టి రాజకీయం ద్వారా మనం ఏమి సంపాదించాల్సిన అవసరం లేదు. వీలైతే ప్రజలకు సేవ చేయడం తప్ప అనే నిర్ణయంతోనే రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈ రోజు కూడా అదేవిధంగా పనిచేస్తున్నాం. అయితే నేను ఒకటే అనుకున్నా, మనం పార్టీలో పనిచేస్తూ ఎమ్మెల్యే గారితో ఉంటే సరిపోతుంది, పైన ఇంకెవరు కూడా మనం పోయి పెద్దల్ని కలవడం, పెద్దలతో ఉండడం అవసరం లేదనుకుని ఎమ్మెల్యే గారితోనే ఉండడం జరిగింది. కానీ ఎమ్మెల్యే గారితో ఇబ్బంది వచ్చినప్పుడు మనకొకరు ఆసరాగా ఉండాల్సిన అవసరం ఉంది.
మామూలుగా ముక్కోటి దేవతలు ఉన్నప్పటికీ కూడా మనకి కులదైవం అనేది, కులదేవత అనేది ఒకరు ఉంటారు. ఆ విధంగా ఈ రోజు నుంచి కూడా నాకు రాజకీయంలో పెద్దగా పెద్దిరెడ్డి గారి ద్వారా ఆయన్ని అనుసరించడం, ఆయనతో నడవడం తప్పితే ఇంకా వేరే ఆలోచన లేదు. ఈ రోజు నుంచి నేను ఆయన ఏది చెప్తే అది చేయడం, ఆయనతో నడవడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా మీకున్న ఇబ్బందులు మీకున్నాయి, మీ ఇబ్బందులన్నీ కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు మనకి మద్దతుగా ఉంటాడా లేదా అనే సందేహం మీకు అవసరం లేదు. మనం ఏదైనా మీకు ఇబ్బంది ఉంటే మీరు నా ద్వారా ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాం. ఎమ్మెల్యే గారు చేయకపోతే మళ్ళీ పెద్ద ఆయన దగ్గర తెలియజేస్తాం. పెద్ద ఆయన ద్వారా మన సమస్యలు తీర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా అందరం ఒకటిగా ఉందాం, ఒకటిగా పనిచేద్దాం, పార్టీకి కష్టపడి పనిచేసి ఎమ్మెల్యే గారిని గెలిపించుకుందాం. మీకే అవసరమన్నా మీరందరూ నన్ను అడిగితే లేదు, డైరెక్ట్గా ఎమ్మెల్యే గారిని అడిగినా ఒకవేళ ఎమ్మెల్యే గారి ద్వారా మీకు ఏమి జరగనట్టయితే మనం పెద్ద ఆయన దృష్టికి తీసుకెళ్తాం. పెద్ద ఆయన మనకు అండగా ఉంటాడు. ఆయన దారిలో మనం ఉందాం, ఆయన ద్వారా మనం ఏదైనా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఒకటిగా ఉంటారని, పార్టీకి కష్టపడి పనిచేసి రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.